హాయ్, నేను మీ Gautami. Welcome back to Solipuram sisters and family. మేమైతే దీపావళికి అమ్మ వాళ్ళ ఊరికైతే వెళ్తున్నాము. ఎవ్రీ ఇయర్ దీపావళికి అక్కడికే వెళ్తాం మేము. చాలా బాగా చేస్తారు అక్కడ దీపావళి, అందుకే ఎవ్రీ ఇయర్ అక్కడికే వెళ్తాము. సో మేమైతే స్టార్ట్ అయిపోయాము వెళ్ళడానికి. ఇలా మేము వెళ్ళే వెళ్ళే దారిలోనే మాకైతే కృష్ణా రివరు, తుంగభద్ర రివర్ వస్తుంది. సో ఫస్ట్ అయితే కృష్ణా రివర్ వస్తుంది. ఇక్కడైతే బీచ్పల్లి ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుంది, రివర్ పక్కనే ఉంటుంది. చూడండి, ఇక్కడ రివర్ దాటంగానే ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుంది. చాలా బాగుంటుంది టెంపుల్, చాలా ఫేమస్ టెంపుల్ అయితే. అమ్మ వాళ్ళ ఊరైతే వెల్దుర్తి. ఇది కర్నూలుకి థర్టీ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. సో కర్నూలులో అయితే ఎంటర్ అయిపోయాము. కర్నూలులో ఎంటర్ అవ్వంగానే మనకు ఇంకో రివర్ అయితే వస్తుంది. ఇది తుంగభద్ర రివరు. చూడండి, వాటర్ అయితే చాలా ఉన్నాయి. కృష్ణా రివర్లో అలాగే ఉన్నాయి, తుంగభద్రలో కూడా అలాగే ఉన్నాయి. వర్షాలు పడడం వల్ల చాలా నీళ్ళు అయితే కనిపిస్తున్నాయి. వచ్చేసామండి ఊర్లకు, వెల్దుర్తికి. స్టార్టింగ్లోనే ఇలా ఆంజనేయ స్వామి విగ్రహం అయితే ఉంటుంది. నెక్స్ట్ మేము పండగ రోజు, ఇది ముందు రోజు వచ్చాము అమ్మ వాళ్ళ ఇంటికి. పండగ రోజు అయితే ఇలా అందరు కలిసి వంటలు చేస్తున్నారు. నేను అత్తమ్మ మాత్రం ఖాళీగానే ఉన్నాం. అంటే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే ఖాళీగానే ఉంటాం కదా. ఇలా అత్త వాళ్ళు, పిన్ని వాళ్ళు అందరు కలిసి ఇలా వంటలు చేస్తారు. సో మేమైతే ఖాళీగానే ఉంటాం. నేను, మా చెల్లెళ్ళు అందరూ ఖాళీగానే ఉంటాము. ఇలా అమ్మ అయితే త్రీ ఫ్లోర్స్ కట్టుకున్నది. పై ఫ్లోర్లో ఓన్లీ వంటలు మాత్రమే చేస్తారు. కింద రెండు ఫ్లోర్లలో అందరం కలిసి ఉంటాము. ఇలా మా చెల్లెళ్ళు, మా పిల్లలు అందరు కలిసి ఇలా కోన్ అయితే పెట్టుకుంటున్నారు ఖాళీగా ఉన్నందుకు. ఇలా వంటలు అయితే మొత్తం అయిపోయాయి. ఇవి భక్షాలు, వంకాయ కూర, వైట్ రైస్, భక్షాల చారు, ఇంకా పప్పు. ఇలా అన్ని రకాల ఐటమ్స్ అయితే అయిపోయాయి. అయిపోయిన తర్వాత మేము భోంచేసుకున్న తర్వాత ఆఫ్టర్నూన్ నుంచి మేమైతే ఇలా మా పిల్లలైతే ఇలా ముగ్గు వేశారు. ఇలా దీపాలు పెట్టి ఫొటోస్ దిగుదాం అన్నట్లు పిల్లలు ముగ్గు వేసి దీపాలు అయితే పెట్టారు. పెట్టిన తర్వాత మేము రెడీ అయిపోయి ఇలా ఫొటోస్ అయితే దిగాము. ఇది సెకండ్ ఫ్లోరు అమ్మ వాళ్ళది. ఇందాక చెప్పాను కదా, అదైతే పై ఫ్లోర్, సెకండ్ ఫ్లోరు. పిల్లలు మార్నింగ్ కూడా ఇలా ముగ్గు అయితే వేశారు ఇంటి ముందర. మేము ఎవ్రీ ఇయర్ అయితే దీపావళికి అమ్మ వాళ్ళ ఇంటికే వెళ్తాము. సో చాలా హ్యాపీగా మేమైతే దీపావళి సెలబ్రేట్ అయితే చేసుకుంటాము. అత్త వాళ్ళు, పిన్ని వాళ్ళు అందరూ కూడా వస్తారు. నెక్స్ట్ మేము ఇలా దీపాలన్నీ వెలిగించుకున్న తర్వాత మందిరంకి అయితే వెళ్తాము. అక్కడ ఎక్కడెక్కడి నుంచో జనాలు వస్తూ ఉంటారు. అంటే ఎవ్రీ ఇయర్ దీపావళికి అయితే చాలా బాగా చేస్తారు అక్కడ. అంటే భజనలాగా చేసి స్వామి వస్తారు, ఆయన నమస్కారం చేసుకోవడానికని వెళ్తాము. సో ఇలా మేమైతే దీపాలన్నీ వెలిగించుకున్న తర్వాత నెక్స్ట్ అయితే అక్కడికి వెళ్తాము. ఇలా చూడండి, ఈయనే స్వామి. ఇలా మేమైతే వెళ్ళేసి అక్కడ ఆయన దర్శనం చేసుకొని అయితే వచ్చేస్తాము. జనాలు అయితే చాలామంది ఉంటారు, అసలు ఎక్కడెక్కడ నుంటో వస్తూ ఉంటారు. ఎవ్రీ ఇయర్ ఇలాగే వస్తారు. వెల్దుర్తిలో అయితే ప్రతి దీపావళికి ఇలాగే చేస్తారు. చూడండి ఎంతమంది జనాలు ఉన్నారో. ఇలా అయిపోయిన తర్వాత మేమైతే ఇలా ఫొటోస్ అయితే దిగాము.
అంటే టెంపుల్ మందిరంకి వెళ్ళొచ్చిన తర్వాత ఇలా ఫొటోస్ తీసుకున్నాము. మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఇలా అందరం కలిసినప్పుడు చాలా ఎంజాయ్మెంట్ ఉంటుంది కదా. సో ఇలా అందరం కలిసి ఇలా ఫొటోస్ దిగేసాము. దిగేసిన తర్వాత క్రాకర్స్ అయితే కాలుస్తాం మేము. నెక్స్ట్ అయితే చూడండి, ఇలా క్రాకర్స్ అయితే స్టార్ట్ చేసేసాము కాల్చడం. ఈ విధంగా అందరం కలిసి అయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తూ హ్యాపీ హ్యాపీగా చేసుకుంటాం మేము దీపావళి ఎవ్రీ ఇయర్ ఇలాగే. ఇలా అత్త వాళ్ళు, మేము, ఇంకా అత్త వాళ్ళ పిల్లలు, వాళ్ళ పిల్లలు, చిన్నపిల్లలు అందరం కలిసి క్రాకర్స్ అయితే కాలుస్తున్నాము. చాలా బాగా ఎంజాయ్ చేసాం మేమైతే. చూడండి ఎంత బాగా ఎంజాయ్ చేస్తూ కాలుస్తున్నాము. ఇలా మేమైతే చేసేసుకుంటాం దీపావళిని. కొంచెం మా నాన్న అయితే ఉండరు ఇంటి దగ్గర, ఎందుకంటే మందిరంలో చాలా బిజీగా ఉంటారు. సో అందుకే ఈ దీపావళికి అయితే త్రీ డేస్ అక్కడే ఉంటాడు. ఓన్లీ నైట్ మాత్రం వచ్చి పడుకొని వెళ్తూ ఉంటాడు. ఆయన ఒక్కడైతే బిజీగా ఉంటారు. మేము మాత్రం చాలా ఎంజాయ్ చేస్తూ ఈ విధంగా అయితే క్రాకర్స్ అయితే కాలుస్తున్నాము. చూడండి ఎంతమంది ఇలా చాలా హ్యాపీ హ్యాపీగా చేసేసుకుంటున్నాం మేము దీపావళిని. ఎవ్రీ ఇయర్ ఇలాగే చేసుకుంటాము. చాలా చాలా హ్యాపీగా అయితే ఇలా క్రాకర్స్ అయితే మొత్తం కాల్చేసాము. అయిపోయింది దీపావళి. మేమైతే ఇలా ఎంజాయ్ చేస్తూ చాలా బాగా అయితే మా దీపావళి అయిపోయింది. మీకు మా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.